Welcome to Voice of Jesus Christ Ministries channel. మీ అందరికి కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో షలోం. గత వీడియోలో మనం చూసినట్లు క్రీస్తు బోధ మతమార్పిడి చేస్తుందా లేక మనిషిని మారుస్తుందా? ఈరోజు ఇంకా కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. క్రీస్తు బోధను ఎప్పుడైతే మేము బోధిస్తున్నామో అనేక మంది క్రైస్తవులు హింసిస్తున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు. దీనికి కారణం ఏంటి? క్రీస్తు బోధలో ఏమన్నా మతమార్పిడి చేసే కార్యాలు ఉన్నాయా? క్రీస్తు బోధ నిన్ను ఉద్రేకపరుస్తుందా, రెచ్చగొడుతుందా? లేకపోతే క్రీస్తు బోధ సమాజాన్ని పాడు చేస్తుందా? క్రీస్తు యొక్క సువార్త, క్రీస్తు యొక్క బోధ మంచి చేయమని నేర్పించింది కానీ చెడు చేయమని నేర్పించలే. క్రీస్తు బోధ, క్రీస్తు సువార్త సన్మార్గాన్ని బోధించింది కానీ చెడ్డ మార్గాన్ని బోధించలే. అయితే బైబిల్లో క్రీస్తు యొక్క వాక్యంలో, సువార్తల్లో అనేక మందిని చెడ్డవారిని మంచివారిగా మార్చింది క్రీస్తు బోధ. ఇది మత మార్పిడా? దొంగలని, వ్యభిచారులను, నరహంతకులను, మాంత్రికులను, చెడు చేసేవారిని మంచి మనిషిగా మార్చి మీ హృదయాన్ని మార్చుకోండి, మంచిగా జీవించి అని చెప్పింది క్రీస్తు బోధ. ఇది మత మార్పిడా? బైబిల్లో మనం చూసినట్లయితే వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని మనం చూస్తున్నాం. A woman taken in adultery, వ్యభిచారం చేస్తూ పట్టబడిన స్త్రీ లోకము చేత ద్వేషించబడుతుంది. శాస్త్రులు, పరిసయ్యులు ఈమెని పట్టుకొని యేసు క్రీస్తు వారి వద్దకు తీసుకొని వచ్చారు. ఇది యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము మూడు నుంచి పన్నెండవ వచనంలో మనం చూస్తాం. యేసుక్రీస్తు వారి దగ్గర తీసుకొచ్చి మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళు రువ్వి చంపాలని వాళ్ళని యేసుక్రీస్తు వారిని ఫోర్స్ చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు మీరు పాపము లేని వాడు మొట్టమొదటి రాయి వేయమని చెప్పాడు. అయితే యేసుక్రీస్తు వారు వారందరూ వాళ్ళ పాపాలు తెలుసుకొని ఎప్పుడైతే వెళ్ళిపోయారో యేసుక్రీస్తు వారు పదకొండవ వచనంలో ఆమెను చూసి, అమ్మా, ఎవరు కూడా నీకు శిక్ష విధించలేదా అంటే పదకొండవ వచనంలో ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధించను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను.
do I condemn thee, go and sin no more. యేసుక్రీస్తు వారు ఇప్పుడు దాకా నువ్వు పాపములో జీవించావు, కానీ ఇక వెళ్ళి నువ్వు పాపము చేయకు అని చెప్పాడు. అంటే క్రీస్తు బోధలో పాపము చేయొద్దు అనుంది, వ్యభిచారం చేయొద్దు అనుంది. ఇది మీరు తెలుసుకోవాలి. ఇది మతమార్పిడి కానే కాదు. ఈ వ్యభిచార స్త్రీని యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే క్షమించాడో ఆమె వెళ్ళి పాపము చేయకుండా లోకంలో మంచిగా జీవించింది. రెండోదిగా బైబిల్ గ్రంథంలో పక్షవాయువుతో బాధపడుతున్న ఒక మనుష్యుడు యేసు క్రీస్తు దగ్గర తీసుకొచ్చారు. మార్కు సువార్త రెండవ అధ్యాయము మూడు నుంచి పదకొండు వచనాలు మనం చూసినట్లయితే పక్షవాయువుతో మోసుకొని నలుగురు తీసుకొచ్చారు. వారి విశ్వాసము యేసుక్రీస్తు వారు చూసి వారితో ఈ విధంగా అన్నాడు. ఏమన్నాడు తెలుసా? యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నావని పక్షవాయువు గలవానితో చెప్పాను. ఎందుకు ఈ మాట చెప్పాడు అంటే తన పాపములు ఆ వ్యాధిని తీసుకొచ్చినాయి, పక్షవాయువుని తీసుకొచ్చినాయి. దేవుడు ఏం చేశాడంటే నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అని చెప్పి ఆ పక్షవాయువు గల వానితో లేచి నడవమని చెప్పాడు. Thy sins be forgiven. యేసుక్రీస్తు వారికి పాపాలు క్షమించే అధికారం ఇవ్వబడింది. ఎందుకంటే ఆయన పాపానికి వెల చెల్లించాడు కాబట్టి. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా యేసుక్రీస్తు వారిని ఎందుకు నమ్ముకోవాలంటే నీ పాపాల కోసం వెల చెల్లించాడు, నీ రోగాన్ని భరించాడు, నీ మరణాన్ని తీసుకున్నాడు. ఇదే క్రీస్తు తెచ్చిన సువార్త. ఈ సువార్త విని గ్రహిస్తే నీ రోగాలు కుదుర్చబడతాయి, నీ పాపాలు క్షమించబడతాయి, నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు. అయితే ఈ పక్షవాయువు గలవాడు ఎప్పుడైతే యేసుని వైపు చూశాడో, పాపము క్షమించబడినవని యేసు చెప్పాడో, వెంటనే తన యొక్క రోగం నుంచి విడుదల పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పక్షవాయువు గలవాడిని కూడా దేవుడు మార్చివేశాడు, మంచి మార్గంలోకి మార్చివేశాడు. మూడోదిగా ధనవంతుడైనటువంటి జక్కయ్యను మనం చూసినట్లయితే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి పది వచనాలు మనం చూస్తే ఇతడు అన్యాయంగా సుంకం వసూలు చేసేవాడు, అన్యాయంగా డబ్బులు తీసుకునేవాడు. ఇది లేఖనాల్లో రాయబడింది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఏడు ఎనిమిది పది వచనాల్లో మనం చూసినట్లయితే అందరూ అది చూసి ఈ పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయవలెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము పేదలకిచ్చున్నాను, నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేనైనను తీసుకునేడల్లా నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. ఈ జక్కయ్య జీవితం చూసినట్లయితే పాపి అయిన ఒక మనుషుడు అని లోకం చేత పిలువబడుతున్నాడు.
ఈ జక్కయ్య అన్యాయంగా సుంకం వసూలు చేసేవాడు. ఇతను ఎవరు పట్టించుకోలే. కానీ యేసుక్రీస్తు వారు వచ్చి ఆ జక్కయ్యని మంచి వ్యక్తిగా మార్చాడు. అందుకే యేసుక్రీస్తు వారు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చానని అతనితో చెప్పాను. అంటే జక్కయ్యని మంచి వ్యక్తిగా మార్చేశాడు. అదేవిధంగా నాలుగవ వ్యక్తి ఎవరంటే సేన, దెయ్యములు పట్టినవాడు. ఇతని నివాస ఇంటిలో లేదు, ఇతని నివాస స్థలము సమాధిలో ఉంది, ఊరి వెలుపట ఉంది, గాయపరుచుకుంటున్నాడు. అయితే క్రీస్తు సువార్త ఏం చేసిందో తెలుసా? ఈ వ్యక్తిని ఆ దెయ్యముల నుంచి విడిపించి మంచి వ్యక్తిగా మార్చింది. క్రీస్తు బోధ మంచి వ్యక్తిగా మార్చుద్ది. చెడిపోయిన జీవితాలని, బంధించబడిన వారిని విడిపిస్తుంది. ఇక్కడ అదే జరిగింది. ఈయన బంధించబడ్డాడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై తొమ్మిదో వచనం మనం చదివినట్లయితే, Jesus restores a demon possessed man legion. అందుకే బైబిల్లో ఇరవై వచనం మనం చూసినట్లయితే, ఆయన ఓడ దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు ఆయన ఎదురుగా వచ్చెను. వాడు దెయ్యములు పట్టినవాడు, బహుకాలం నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనైనను ఇంటిలోనైనా ఉండు ఉండువాడు కాడు. యేసు నీ పేరని వాడిని అడుగగా, చాలా దెయ్యములు వానిలో చొచ్చు ఉండేను గనుక వాడు నా పేరు సేనా అనెను. పాతాళంలోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపించవద్దని వేడుకున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ దయ్యములు పట్టిన వాడు ఏమయ్యాడంటే మంచి వ్యక్తిగా మార్చబడ్డాడు. ఎవరూ పట్టించుకోలే, ఎవరూ సాధుపరచలేకపోయారు. కానీ యేసుక్రీస్తు యొక్క సువార్త ఈ బంధకాల్లో ఉన్న వ్యక్తిని విడిపించి సాధుపరిచింది. ఇది మత మార్పిడా? బైబిల్లో ఇంకా మనం చూసినట్లయితే సౌలు పౌలుగా మార్చబడ్డాడు. సౌలు ఎవరో తెలుసా? క్రైస్తవులు హింసించిన వాడు. సౌలు ఎవరో తెలుసా? క్రైస్తవులని చంపుతున్నవాడు. ఇలాంటి మర్డరర్ని, ఇలాంటి హింసించేవాడిని సౌలుని పౌలుగా మార్చాడు. దేవుడు అతనికి దర్శనమిచ్చి వెలుగులో ఈ పౌలుతో మాట్లాడి సౌలును పౌలుగా మార్చాడు. ఇది మత మార్పిడా? లేకపోతే మంచి మార్గములు తీసుకొచ్చే మార్గమా? ఇంకా మనం చూసినట్లయితే సమరయ స్త్రీ, ఐదుగురు భర్తలు కలిగిన స్త్రీ, నీళ్లు చేదుకోవడానికి వచ్చింది ఈమె. ఈమెను యేసుక్రీస్తు వారు కలుసుకొని ఈమె యొక్క జీవితాన్ని మార్చాడు. ఈమె చరిత్ర చెప్పాడు. నీకు ఐదుగురు భర్తలున్నారు, ఇప్పుడున్న వాడు కూడా నీ వాడు కాదని యేసుక్రీస్తు వారు చెప్పి ఆమె యొక్క జీవితాన్ని మార్చి ఆమె ఊరి అందరినీ కూడా యేసుక్రీస్తు దగ్గరకు తీసుకొచ్చే విధముగా ఆమెని గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. ఇది మత మార్పిడా? కానే కాదు.
అనేక మంది బ్రతుకులు మార్చే క్రీస్తు బోధ, క్రీస్తు సువార్త ఇది. ఇంకా మనం చూసినట్లయితే మోషే, బైబిల్లో మోషే ఐగుప్తుని చంపిన మర్డరర్, అలాంటి మోషేని దేవుడు నాయకుడిగా చేసి ఇజ్రాయేలుకి నాయకుడిగా నిలబెట్టి ఐగుప్తు బానిసత్వం నుంచి ఇజ్రాయేల్ విడిపించడానికి, పాలు తేళ్లు ప్రవహించే దేశానికి నడిపించడానికి ఈ యొక్క దైవజనుడిని, ఈ యొక్క లీడర్ని మోసెస్ని వాడుకున్నాడు. ఇది మతమార్పిడా? మనిషిని వీక్నెస్ లో బలపరిచి నిలబెట్టే గొప్ప సువార్త. క్రీస్తు యొక్క బోధ వ్యక్తుల్ని మార్చింది, మనుషుల్ని మార్చింది, కానీ మత మార్పిడి చేయలే. ఇంకా మనం చూసినట్లయితే ఎవరు పట్టించుకున్నటువంటి రాహాబు, ఈమె వేశ్య, ఈమె జీవితాన్ని మార్చాడు. దావీదు మర్డరర్, బెత్సెబాని తీసుకురావడానికి తన భర్తను చంపి బెత్సెబాని భార్యగా చేసుకున్నాడు. దావీదు రాజుగా చేయబడ్డాడు. దావీదు హృదయానుసారుడుగా చేయబడ్డాడు. దేవుడు పేరు మార్చాడు, స్టోరీ మార్చాడు. ఇది మత మార్పిడి కాదు. క్రీస్తు సువార్త వారిని సన్మార్గంలోకి తీసుకొచ్చింది. ఇది మత మార్పిడి ఎలా అవుతుంది? ఎందుకు చంపుతున్నావు? ఎందుకు హింసిస్తున్నావు? నువ్వు పాపివి అని చెప్తే చంపుతావా? నీ జీవితం మార్చుకో అని చెప్తే హింసిస్తావా? ఇది క్రీస్తు యొక్క మార్గము చెప్పేది. హిస్టరీలో మనం చూసినట్లయితే మనందరికీ తెలిసినటువంటి గొప్ప దైవజనుడు ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు. Is orthodox Hindu. ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి పుట్టాడు ఈయన. బైబిల్లో తప్పులు పట్టుకుందామని చదివాను, బైబిల్ నన్ను చదివి నాలో తప్పులు పట్టుకుంది. ఈ యొక్క ఆర్ఆర్కే మూర్తి గారు క్రీస్తు యొక్క సువార్తని బోధించాడు. ఈ ప్రపంచానికి క్రీస్తు యొక్క సువార్తను బోధిస్తూ బైబుల్ బైబుల్ని ఇంకా మంచిగా తర్జుమా చేసే విధంగా మారిపోయాడు ఈ ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు. ఈయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఎవరు మార్చలే. క్రీస్తు యొక్క బోధ మంచి వ్యక్తిగా మార్చింది. క్రీస్తు యొక్క సువార్త ఇతన్ని మంచిగా మార్చింది. ఇంకా మనం చూసినట్టయితే సాధు సుందర్ సింగ్ అనే ఒక దైవజనుడు మనం చూస్తాం. ఈయన సిక్ ఫ్యామిలీలో పుట్టాడు, రాంపూర్ అనే విలేజ్ లో, పంజాబ్లో. ఇతను ఒకరోజు చనిపోవాలనుకుంటున్నాడు. ఎవరు నిజమైన దేవుడు తెలుసుకోవాలి, నువ్వు నిజమైన దేవుడైతే నన్ను బ్రతికించు అని చనిపోవాలని ఈ యొక్క సాధు సుందర్ సింగ్ గారు చనిపోబోతున్నప్పుడు యేసుక్రీస్తు వారు కళ్ళ కనబడి నేనే నిజమైన దేవుడని యేసుక్రీస్తు వారు దర్శనమిచ్చాడు, ఎన్కౌంటర్ అయ్యాడు యేసుక్రీస్తుని. అందుకే ఈ యొక్క సాధు సుందర్ సింగ్ సిక్ ఫ్యామిలీలో పుట్టి క్రీస్తు యొక్క బోధ ప్రపంచానికి మోసుకెళ్ళాడు. దానికి కారణమేంటో తెలుసా? క్రీస్తు సువార్త సన్మార్గాన్ని బోధించింది, జీవితాల్ని మార్చింది. ఇప్పుడు చెప్పండి, క్రీస్తు యొక్క సువార్త బోధ మత మార్పిడి చేస్తుందా?
ఇంకా మనం చూసినట్లయితే ఎం రాజారావు అనే ఒక దైవజనుడు, ఈయన witch doctor, powerful witch doctor. ఈయన ఏం చేసేవాడంటే బ్లాక్ మ్యాజిక్ ని ప్రాక్టీస్ చేసేవాడు. ఇతను జీవితము ఏ విధంగా మారిందంటే చావు బతుకుల్లో ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు. ఈయన పూజించినటువంటి దేవుళ్ళు పిలిచాడు, ఎవరు రాలే. యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన రోగాన్ని స్వస్థపరిచాడు. అందుకే యేసుక్రీస్తును నమ్ముకొని యేసుక్రీస్తు యొక్క సువార్తను బోధించాడు. ఈయన మత మార్పిడి చేయలే, యేసుక్రీస్తు వారు కలుసుకున్నాడు, ఈయన సత్యదేవుని తెలుసుకున్నాడు. ఇది మత మార్పిడి కాదు, క్రీస్తు యొక్క సువార్త స్వస్థపరుస్తుంది, రక్షిస్తుంది. అందుకే క్రీస్తును నమ్ముకున్నప్పుడు ఆ రక్షించబడతారు, స్వస్థపరచారు. ఇది బైబిల్లో ఉన్నదే, ఇది మత మార్పిడి కాదు. రాజుబాబు గారు మనందరూ తెలిసినటువంటి దైవజనుడు, నక్సలైట్ గా ఉండి క్రీస్తును అంగీకరించి మంచి మంచి పాటలతో మన ముందుకు వచ్చి దేవుని యొక్క సువార్తను బోధించినటువంటి గొప్ప దైవజనుడు ఏసన్న గారు. చదువు రాని వ్యక్తి, క్రీస్తు బోధ తెలుసుకొని ప్రపంచానికి దేవుని యొక్క సువార్త వినిపించి అనేక మంది జీవితాలను మార్చి ఆయన సువార్త, క్రీస్తు సువార్త ద్వారా హోసానా మినిస్ట్రీ స్థాపించారు. వీరందరి గురించి మనం చదివినట్లయితే వీరందరూ కూడా క్రీస్తు మార్గము సన్మార్గం అని తెలుసుకొని క్రీస్తు మార్గంలో నడుస్తూ క్రీస్తు బోధ, క్రీస్తు సువార్త రక్షణ సువార్త, మత మార్పిడి కాదు, మన జీవితాల్ని మార్చుద్ది, మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుందని తెలుసుకొని వీళ్ళు జీవించారు. వీరందరూ చరిత్రలో ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో రాయబడింది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మనము జన్మతః పాపులము, పాపములో పుట్టాము, పాపంలో చనిపోకూడదని యేసుక్రీస్తు వారు మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చి పాపానికి వెల చెల్లించి నీ స్థానంలో చనిపోయి తిరిగి లేచాడు ఆయన. అందుకే ఆయన ఇచ్చే మహిమను పొందుకోవాలంటే యేసు క్రీస్తుని అంగీకరిస్తేనే నీకు పాప క్షమాపణ దొరుకుద్ది, నిత్య జీవము కలుగుతుంది. అంతేకాకుండా దేవుడు ఇచ్చు మహిమని పొందుకుంటావు. అదే క్రీస్తు చెప్తున్నటువంటి బోధ, క్రీస్తు చెప్తున్నటువంటి సువార్త. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, for the wages of sin is death, but the gift of God is eternal life in Christ Jesus our Lord. పాపం వల్ల వచ్చే జీతం మరణము, అయితే యేసు క్రీస్తు కృపా వరం ఏంటో తెలుసా? యేసు క్రీస్తు నందు నిత్య జీవము. మనకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి యేసు క్రీస్తు వారు వచ్చాడు. యేసు క్రీస్తు సువార్త మత మార్పిడి చేయట్లే. ఎందుకు క్రీస్తుని అంగీకరించాలంటే పాపానికి వెల చెల్లించాడు కాబట్టి. ఎందుకు క్రీస్తుని అంగీకరించాలంటే మరణానికి వెల చెల్లించాడు కాబట్టి. ఎందుకు క్రీస్తుని అంగీకరించాలి అంటే నీ స్థానంలో యేసు చనిపోయాడు కాబట్టి, రక్షకుడిగా వచ్చాడు కాబట్టి, నీకు పాప విముక్తి లేదు కాబట్టి యేసు క్రీస్తుని అంగీకరిస్తే నీ పాపాలు క్షమించబడతాయి, నీ జీవితం మార్చబడుతుంది, మనిషి మారుతాడు చెడుతనం నుంచి. ఇదే క్రీస్తు చెప్పిన సువార్త.